SumanTV ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మరో మంచి మాటతోటి మీ ముందుకు వచ్చింది మీ జానకమ్మ. మాట్లాడుకుందామా మరి? ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏమిటంటే, మన చుట్టుపక్కల వాళ్ళు, మన బంధువులు మనతో ఎలా ఉంటున్నారు, మనం వాళ్ళతో ఎలా ఉంటున్నాము అనే దాని మీద మనం మాట్లాడుకుందాం. చాలామంది ఏం చేస్తున్నారంటే, చాలా ఎదురు రాగానే ఎవరైనా ఏమండి బాగున్నారా, ఎలా ఉన్నారండి అని మాట్లాడుతున్నారు. ఆ నవ్వు వెనకాల ఎంత విషం ఉంటుందనేది మనకు తెలియదు. ఓహో, మనతో నవ్వుతూ బాగా మాట్లాడుతున్నారు, బా వీళ్ళు చాలా మంచివాళ్ళు అని మనం అనుకుంటాం. కానీ మనం అలా పక్కకి వెళ్ళగానే పక్క వాళ్ళతోటి, అదిగో ఆవిడ చూసారా, ఆవిడ అలాగా ఈవిడెలాగా అని మన గురించి లేనిపోని అన్నీ కల్పించి, చిలవల పలవలు కల్పించి వాళ్ళతో చెప్తారు. కానీ వాళ్ళు ఒక విషయం మర్చిపోతున్నారు. ఇప్పుడు మనం చెప్పిన విషయం వాళ్ళ అవతలావిడ వచ్చి మళ్ళీ మనతో చెప్తుంది అనే విషయం కనుక ఆవిడ గ్రహించి ఉంటే అలాంటి విషయాలు మాట్లాడరు ఎవరు. అదే జరుగుతుంది, అందరిలోనూ అదే జరుగుతుంది. ఇప్పుడు మీతో నేను ఒక విషయం చెప్తే ఆ విషయం వెనకాల ఉండే వాళ్ళు వచ్చి మళ్ళీ మీతో చెప్తారు అనేది వాళ్ళు గ్రహించట్లేదు. కానీ అది చాలా పొరపాటు. ఎన్నో మనం ఫంక్షన్లకు వెళ్తాం, ఆ ఫంక్షన్లో ఉన్న కాసేపు హలో ఏమండి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా, మీ బిజినెస్ ఎలా ఉంది, మీ ఉద్యోగం ఎలా ఉంది, మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఎంతో ఆప్యాయత, ఎక్కడ లేని ఆప్యాయత. ముందు ఇప్పుడు కొత్తగా ఒకటి ప్రారంభమైంది, రాగానే కౌగులించేసుకోవడం, అది ఆడైనా మగైనా ఎవరైనా కూడా అదొక కల్చర్ అయిపోయింది మనకి. ఆ కౌగులించేసుకొని వెంటనే ఎలాగని చాలాసేపు కూర్చొని మాట్లాడి, అటు మనం అటు తిరగగానే పక్కనుండి ఆడుతూ, ఈవిడుంది చూసారా, ఈవిడ ఎలాడదనుకుంటున్నారు, వీళ్ళ కుటుంబం ఏంటి, వీళ్ళ పిల్లలు ఏంటి, వీళ్ళ ఆయన ఏంటి, వీళ్ళ ఆయన ఇలా మాట్లాడతారు. మరి ఆ విన్న ఆవిడ ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకోరు. రేపెప్పుడైనా మనం కలిసినప్పుడు, ఏమండి ఆ రోజు ఫంక్షన్లో చూసారా, ఆవిడ ఎంతో పొగిడి మీతో మాట్లాడింది కదా, ఆవిడ మీ గురించి ఇలా చెప్పిందండి అని వాళ్ళు మనకే చెప్తారు. అప్పుడు మనకి ఎలా ఉంటుంది, అయ్యో అనవసరంగా మనం వాళ్ళతో మాట్లాడామా అని అనుకుంటాం కదా. మన వరకు వచ్చినప్పుడు మనం కూడా ఇతరుల గురించి చెడుగా ఎప్పుడూ మాట్లాడకూడదు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో అందరితో కలిసిమెలిసి ఉండాలి.
అందరితో కలిసిపోయి ఆనందంగా ఉండాలి. అందరూ ఒక కుటుంబంలాగా ఉండాలి. ఇప్పుడు అద్దెళ్లల్లో ఉంటున్నారు, సొంతళ్లలో ఉంటున్నారు, అద్దుకున్న వాళ్ళు చుట్టుపక్కల అందరూ ఉంటారు. అటువంటి వాళ్ళతోటి, పక్కింటి వాళ్ళతోటి, ఎదురింటి వాళ్ళతోటి, పైన కింద ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్లు ఎక్కువైపోయాయి, వాటిల్లో ఉంటున్నారు. అప్పుడు మనం అందరం కలిసి, వాళ్ళు మంచితనం, మన మంచితనం, అందరూ కలిసిపోయి ఒక ఫ్రెండ్లీగా, ఒక స్నేహంగా ఉంటే బాగుంటుంది. అంతేగాని వాళ్ళు అటు వెళ్ళగానే మనం ఇటు వెళ్ళిపోయి, లేకపోతే ఈవిడ చూడగానే ఆవిడ మొహం అటు తిప్పుకొని, లేదా మధ్యలో వాళ్ళు పుల్లలు పెడతారు. ఇప్పుడు మీరిద్దరు బాగున్నా కూడా ఈ మధ్యలో వచ్చేవాళ్ళు ఇద్దరికీ కామన్ ఫ్రెండ్ అయినప్పుడు ఇటు వచ్చి ఈవిడతో మాట్లాడుతుంది, అటు వచ్చి మీతో మాట్లాడుతుంది. మాట్లాడి ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీరిద్దరు మాట్లాడుకుంటారు కదా, అది తప్పదు కదా, మాట్లాడుకుంటారు. ఆవిడ ఏమన్నదో అన్నది ఈవిడ చెప్తుంది, మీరు చెప్తారు. అప్పుడు ఎలా ఉంటుంది మీ మనసులో, మీ భావాలు ఎలా ఉంటాయి, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఫంక్షన్స్కి వెళ్తాం, ఎంతో హ్యాపీగా ఆనందంగా గడుపుతామని ఎన్నో పెళ్ళిళ్ళకి ఎన్నో ఫంక్షన్స్కి మనం వెళ్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు అక్కడ ఉన్న నలుగురితోటి సరదాగా గడిపేసి నవ్వుతూ తుళ్ళుతూ అక్కడున్న పరిసరాలను మనం అందరం గమనించుకుంటూ ఆనందంగా మన బంధువులు మిత్రులు ఎంతమంది వస్తారు అక్కడికి. ఆ ఫంక్షన్ ఆనందమయంగా మనం అనుభవించి ఇంటికి వచ్చేస్తే అది ఇంకా కొన్నాళ్ళు అలా మన మనసులో ఉంటుంది. అబ్బా నిన్న ఫంక్షన్కి వెళ్ళాము, ఎంత బాగుంది ఆ ఫంక్షను, చక్కగా అందరూ కలిసారు, అందరితో మాట్లాడుకున్నాం, అందరూ ఒక చోట కూడి ఎన్ని రోజులైందని మనం అందరం అనుకుంటాం కదా. అలాగ అనుకోవాలి. అంతేగాని అబ్బా ఎందుకు వెళ్ళామురా బాబు ఈ ఫంక్షన్కి, లేనిపోయిన తలకాయ నొప్పి తెచ్చుకున్నాను అక్కడికి వెళ్ళి, అనవసరంగా అదెవరితో వచ్చేదో మాట్లాడింది, వాడెవడో వచ్చేదో మాట్లాడాడు, ఎందుకో చెప్పండి, ఇది మనకు అవసరమా? అవసరం లేదు. ఎప్పుడూ కూడా అందరూ కలిసిపోయి ఉండాలి, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవాలి, ఒకరి మాట ఒకరు వినాలి. ఎవరన్నా ఏదైనా చెప్తే మనం వినాలి, దానిలో మంచి చెడ్డ మనం గ్రహించాలి, దాన్ని మనం అనుసరించాలి. అప్పుడే మన జీవితం బాగుంటుంది. అంతేగాని వాళ్ళెవరో సలహా ఏ చెప్పిందిలే ఇదేదో పెద్ద బాగున్నట్టు అని అనుకోకూడదు. మంచిని తీసుకోవాలి. ఎవరు ఏం చెప్పినా అందులో ఉన్న మంచిని మనం తీసుకోవాలి, చెడుని పక్కన వదిలేయాలి. అంతేగాని మనం పోయి అనవసరంగా ఎవరికి చెడుగా చెప్పకూడదు, చెడు మాటలు చెప్పకూడదు, ఎవరి గురించి కామెంట్స్ మనం చేయకూడదు. ఎందుకంటే మన మనసు ముందు మనం కరెక్ట్గా ఉన్నామా లేదా, మనం ఎలాగున్నాం, మన ఇంట్లో ఎలా ఉన్నాం, మన చుట్టుపక్కల వాళ్ళతో మనం ఎలా ఉంటున్నాం, ఇది నిజమేనా, మనం అలా ఉంటున్నామా, మంచిగా ఉంటున్నామా, చెడుగా ఉంటున్నామా, ఇతరుల గురించి మనం ఏమైనా మాట్లాడుతున్నామా అనేది ముందు మనం అనుకుని, ఓకే మనం ఎవరికి ఏ హాని చేయటం లేదు, మనం సరదాగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం, మనం ఎవరికి ఏ హాని మనం చేయటం లేదు, ఎవరి గురించి చెడుగా మాట్లాడటం లేదు అనుకుని అన్నప్పుడు ఎదుటి వాళ్ళ గురించి మనం మాట్లాడచ్చు. అంతేకాని ఎదుటి వాళ్ళని చూడగానే చిరుపురులాడిపోయి లేనిపోయిన అన్ని కల్పించి చెత్త చెదారం అంతా అక్కడే వస్తాయి మాటలు. ముఖ్యంగా మగవాళ్ళకన్నా ముందు ఆడవాళ్ళలో వస్తాయి అవి. ఎందుకని అంతే మన సంస్కృతి. చదువు సంధ్య లేకపోయినా పెద్ద చదువుకున్న వాళ్ళైనా సరే, చదువుకున్న వాళ్ళైతే కొంచెం క్లాస్గా మాట్లాడతారు, కొంచెం చదువు లేని వాళ్ళైతే మరీ లేబర్గా కొంచెం లేఖీతనంగా మాట్లాడతారు. అవతల వాళ్ళ గురించి చాలా చెడుగా, చీప్గా. ఎందుకు చెప్పండి? మంచి ఎప్పుడు మనం మంచిగా తీసుకోవాలి. ఎదట వాళ్ళలో మంచిని మనం తీసుకోవాలి. వాళ్ళ చెడుతనాన్ని, వాళ్ళ చెడు మాటలను మనకొద్దు. అది రేపు మన మీద ప్రభావం చూపిస్తుంది. మన గురించి వాళ్ళు ఇంకో చోట చెప్తారు, వాళ్ళు వచ్చి మనతో చెప్తారు. మళ్ళీ మనం చెప్పేది ఆలోచించాలి. అవతల వాళ్ళకు చెప్తున్నాము, వాళ్ళు రేపు పొద్దున వెళ్ళి వాళ్ళ గురించి చెప్తారేమో అనేది ముందు మనం మెంటల్గా ఆలోచిస్తే ఎవ్వరి గురించి మనం చెడుగా మాట్లాడం. అందరూ కలిసికట్టుగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. చుట్టుపక్కల వాళ్ళతోటి కానీ, ఎదుటి వాళ్ళతో కానీ, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ మనం ఎప్పుడు కూడా అబ్బా ఆవిడ వస్తే అక్కడ నవ్వులే పూస్తాయండి, ఆనందంగా ఉంటుందండి, చాలా వాతావరణం ప్రశాంతంగా ఉంటుందండి అనుకునేలాగా మనం ఉండాలి. అబ్బా వచ్చిందిరా బాబు, ఏం గొడవలు పెడుతుందో ఏంటో, ఎవరిలో ఏం చేస్తుందో ఏంటో, ఎన్నెన్ని తల రంగులు చేస్తుందో ఏంటో, ఏం గొడవలు పెట్టేస్తుందో ఈవిడ, ఎందుకు వచ్చిందిరా బాబు ఈవిడ ఫంక్షన్కి, ఈవిడ వస్తుందని తెలిస్తే నేను రాకుండా ఉండేదాన్ని కదా, నేను రాకుండా ఉండేవాడిని కదా అనే ఆలోచన మనకు రాకూడదు. వెళ్ళామా, వాళ్ళు పిలిచారు, మనల్ని ఆహ్వానించారు, మనం వెళ్ళాం, నలుగురితోటి కలుగుడుగా ఉందాం, నలుగురితోటి ఆనందంగా ఉందాం, మనం అందరం కలిసి హ్యాపీగా ఆ ఫంక్షన్ని ఎంజాయ్ చేసి పెళ్ళికి వెళితే వాళ్ళని ఆశీర్వదించి, వధూవరులను ఆశీర్వదించి చక్కగా అక్కడ భోంచేసి నలుగురితో పాటు సరదాగా మనం కూడా తిరిగి హ్యాపీగా వస్తామండి అని చెప్పేసి ఓ నమస్కారం పెట్టి వచ్చేసాం అనుకోండి, ఏ గొడవ ఉండదు. అంతేగాని లేనిపోయిన గొడవలు ఎన్ని పెళ్ళిళ్ళలో దెబ్బలాడుకుంటున్నారు, చస్తున్నారు, ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకొని తిట్టుకొని, అనవసరమైన మాటలు, అనవసరమైన ఇది. ఎప్పుడూ కూడా ఎక్కువ మాట్లాడకుండా పొందిగ్గా మాట్లాడి చక్కని భాష, మంచి భాషలు మాట్లాడితే అది ఎప్పుడూ కూడా చక్కగా ఉంటుంది. అంతేకాని భాష ముందు మనం మాట్లాడాల్సింది భాష, ఇతరులను గౌరవించి మాట్లాడడం, ఇతరులతో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడాలి, సౌమ్యం ముఖ్యం. అంతే తప్ప చిరబుర్లాడుతూ తిట్టుకుంటూ గసురుకుంటూ మాట్లాడితే అవతల వాళ్ళకి మన మీద గౌరవం ఉండదు. మనం మాట్లాడే మాట తీరులోనే మన మీద వాళ్ళకి గౌరవం పెరుగుతుంది. కొత్త వాళ్ళైనా కూడా మనతో స్నేహం చేయాలనే ఆసక్తి వాళ్ళలో కలిగించాలి. ఎందుకంటే మన మాట తీరు బాగుండాలి, మనం స్నేహంగా వాళ్ళని పలకరించాలి. మనం బంధువులైనా కానీ, ఫ్రెండ్స్ అయినా కానీ, ఎవరైనా కానీ అందరితో పాటు మనం ఆనందంగా చక్కగా మాట్లాడాలి. వాళ్ళని మనం స్నేహంగా కలుపుకోవాలి. ఒకవేళ వాళ్ళకి మన మీద ద్వేషభావం ఉన్నా కూడా దాన్ని మన ప్రవర్తన ద్వారా, మాటల ద్వారా పటాపంచలు చేసేయాలి. అబ్బా, అనవసరంగా వీళ్ళని మనం అపార్థం చేసుకున్నామే, అయ్యయ్యో చాలా తప్పైపోయింది, ఇన్ని రోజులు మనం వీళ్ళకి దూరంగా ఉన్నాం మనం, చిచి ఇక మీదట మనం అలా ఉండకూడదు, వాళ్ళతో మనం కలిసి ఉండాలి, వాళ్ళ కుటుంబంతో కలిసి ఉండాలి, వాళ్ళందరూ మనం కలిసి ఎప్పుడెప్పుడు అందరం కలుస్తామా, ఎప్పుడెప్పుడు అందరూ సంతోషంగా ఉంటామా అని అవతల వాళ్ళు ఆలోచించేలాగా మన ప్రవర్తన ఉండాలి కదా.
ఎప్పుడూ కూడా ఎన్నో ఈ సిటీస్లో ఎక్కడెక్కడ అపార్ట్మెంట్లో ఎంతమంది రకరకాల భాషల వాళ్ళు, రకరకాల మతాల వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు. వాళ్ళ మతాన్ని మనం గౌరవించాలి, ఇంకొకళ్ళ మతాన్ని మనం గౌరవించాలి, మన మతాన్ని వాళ్ళు గౌరవించేలా మనం చేసుకోవాలి. దానికంతా మనకు కావాల్సింది ఏంటంటే మనలో ఐకమత్యం, ఒక స్నేహభావం, ప్రేమ. అందరం కలిసి ఒకలాగుంటే ఆనందంగా ఉంటుంది కదా. ఇంకొకరికి మీ గురించి మాట్లాడే అవకాశం మీరు ఇవ్వకండి ఎప్పుడూ. మనం మంచిగా ఉన్నాం అనుకోండి, వాడు తప్పుగా మాట్లాడదాం అనుకున్నా కూడా మాట్లాడలేడు. ఎందుకంటే ఆ మాట నోట్లోనే ఉండిపోద్ది అనమాట. అయ్యో వాళ్ళంత బాగున్నారే, మనం వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం అది పద్ధతి కాదు కదా అని అప్పుడు వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ, మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా కానీ, మనం ఎవరితో కలిసి ప్రయాణాలు చేస్తున్నా కానీ, ఎక్కడ ఉన్నా కూడా మన మంచి, మన ఉనికిని మనం మర్చిపోకూడదు. మనల్ని మనం గౌరవించుకుంటూ ఎదటి వాళ్ళని గౌరవించినప్పుడే మన పరిసరాలు బాగుంటాయి, మనము బాగుంటాము, మన స్నేహం బాగుంటుంది, మన బంధుత్వాలు అందరూ బాగుంటారు. మన కుటుంబాల చుట్టుపక్కల ఉన్న ఇళ్లల్లో ఉన్న అద్దెకున్న వాళ్ళు కానీ, సొంత ఇళ్ళు ఉన్నవారు కానీ, మన ఫ్రెండ్స్ కానీ అందరూ హ్యాపీగా ఉంటారు. అలాగని మీరు కూడా ప్రవర్తించండి. మీ మనసు శుభ్రంగా పెట్టుకోండి, మీ మాట శుభ్రంగా పెట్టండి, చక్కగా మాట్లాడండి. వాక్శుద్ధి, మాట తూలకూడదు ఎవరిని మనం. వాక్శుద్ధి ముఖ్యం. చక్కని మాటతోటి, మీ ప్రవర్తనతోటి ఎదట వాళ్ళ మార్పు మీరు తీసుకురావాలి. ఆలోచించండి. నా మాటలు మీకు నచ్చితే మరోసారి మిమ్మల్ని కలుస్తాను. సెలవు.